హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో బియ్యం నానబెట్టి మిక్సీ పట్టే పని లేకుండా dosalu చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునేలాగైతే ఉంటాయి. కాబట్టి మీరైతే ఒకసారి చూడండి. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల shanagapindi అయితే తీసుకోవాలి. అలాగే అందులోకి ఒక హాఫ్ కప్పు రవ్వ అయితే వేసుకోవాలి, అదైతే ఉప్మా రవ్వ. అలాగే అందులోకి ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి కొద్ది కొద్దిగా Water యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉప్మా రవ్వ వేసాం కాబట్టి Water అనేది బాగా పీల్చుకుంటుంది. నాకైతే ఇలా కలుపుకుంటుంటే 2 కప్పుల Water అయితే పట్టినాయి నాకు. ఇలా మొత్తం ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ పిండిని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కకైతే ఉంచుకుందాము. ఇప్పుడైతే మూత తీసేసి చూద్దాము. ఒకసారి అయితే కలుపుకొని dosa అయితే వేసుకుందాము. ఇప్పుడైతే ఇంకా కొంచెం Water యాడ్ చేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే Water అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టి బాగా వేడైన తర్వాత ఒక 2 గరిటెల పిండిని అయితే వేసుకొని ఇలా నేను చూపించిన విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే పైన అయితే వేసుకోవాలి. రోజు తినే dosalu కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడతారనమాట. ఈ dosa టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది, కానీ నచ్చుతుంది. చూసారు కదా, ఎర్రగా అయితే కాలింది. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. అలాగే ఇంకొక dosa కూడా వేసుకున్నాము. ఇదైతే కొంచెం పెద్దగా అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం చిన్నగానే వేసుకున్నాను. నేనైతే పల్లీ చట్నీతో అయితే ఈ dosalu అయితే తీసుకుంటున్నాను. వేరే ఏ చట్నీలు అయినా సరే సూపర్గా ఉంటాయి ఈ dosalu. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ shanagapindiతోని చేసిన dosalu మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.